తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. kakani govardhan reddy అక్రమాల చిట్టా ఇదైతే ఇప్పటిది కాదు, మొత్తం తెలియజేస్తాను. దానికంటే ముందుగా నిన్న kakani govardhan reddyని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు కదా. తరలించినప్పుడు వైసీపీ నాయకులు ఆయన ప్రజల నాయకుడు అది ఇది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు నేను ఈ వీడియో మొత్తం చెప్పిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి kakani govardhan reddy 2 నెలల అజ్ఞాతవాసం, ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు, మొత్తానికి దొరికారు. అయితే క్లారిటీ లేదు చూడసారు, అక్కడ కేరళలో దొరికారని కొంతమంది, బెంగళూరులో దొరికారని కొంతమంది, ఆ విషయం కూడా క్లారిటీ లేదు, అది కూడా పోలీసులే చెప్తారు. అయితే అసలు ఈ అక్రమాలకు సంబంధించి ఇప్పుడు ఆయన క్వాడ్స్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో కదా అరెస్ట్ అయింది. ఈ క్వాడ్స్ కుంభకోణం, ఎస్సీ ఎస్టీ కేసు, పేలుడు పదార్థాల అక్రమ రవాణా ఇవి కాదండి, మొత్తం పూర్వోత్తరాలు మొత్తం నేను ఇప్పుడు తెలియజేస్తాను మీకు. 2014 ఎన్నికలు జరిగినాయి కదా రాష్ట్ర విభజన తర్వాత, అంటే అప్పుడు ఎన్నికలు మాత్రం విభజన జరగకముందే జరిగాయి. ఫలితాలు అవన్నీ వచ్చిన తర్వాత జూన్ 2న రాష్ట్రం విడగొట్టడం జరిగింది. అంటే ఎన్నికలు మాత్రం ఉమ్మడిగానే జరిగినాయి, కానీ రాష్ట్రాలు వేరైనాయి, అది వేరే విషయం. 2014 ఎన్నికలకు ముందు ఆయనకి టికెట్ ఇచ్చారు కదా సర్వేపల్లి నియోజకవర్గంలో. అక్కడ ఓటర్లకి మద్యం పంపిణీ ఉంటుంది చూసారా, గోవా నుంచి కల్తీ మద్యం తెప్పించడం, అట్లాగే వాటిని ఖాళీ సీసాల్లో నింపటం, నకిలీ లేబుల్స్ అంటించడం, హాలోగ్రాములు వేసి ఓటర్లకు ఇవ్వటం. దానివల్ల ఏం జరిగిందో తెలుసా? కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, మరికొంతమంది తీవ్రమైన అనారోగ్యాల పాలైపోయారు. ఆ పాపం ఎవరిది అంటే kakani govardhan reddy గారిదే అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఇది ఎవరితో కలిసి చేశారంటే ఎర్రచందనం స్మగ్లర్ అయినటువంటి కంసాని గోపాలకృష్ణ స్వామి, ఆయనతో కలిసి దందా చేశాడని చెప్పేసి దర్యాప్తులో బయటపడింది. సో ఈ కల్తీ మద్యం తయారీ, రవాణా, నిల్వ, సరఫరా, ఈ నేరపూరిత కుట్ర, మోసం వంటి అభియోగాలపై ఆయన పైన కేసులు నమోదైనాయి. సో అప్పటికి ఆ ఘటనకు సంబంధించి ఎన్ని కేసులు నమోదయ్యాయంటే 4 కేసులు నమోదయ్యాయి. ఇక దాని తర్వాత మరికొన్ని అంశాలు ఉన్నాయండి. ఏదైతే మాజీ మంత్రి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయనకి ప్రత్యర్థి ఆ నియోజకవర్గంలో. సో ఆయనకి థాయిలాండ్లో విద్యుత్ ప్రాజెక్ట్ ఉంది అని, మలేషియాలో భూములు కూడా ఉన్నాయని, విదేశీ బ్యాంకుల్లో $1 మిలియన్ సొమ్ము వాళ్ళకు ఉంది, ఆయన కుటుంబ సభ్యులకు ఉంది అని చెప్పేసి ఈయన ఆరోపణలు చేస్తూ 2016 డిసెంబర్లో ఇవిగో ఆధారాలు అని చెప్పేసి కొన్ని డాక్యుమెంట్స్, పత్రాలను ఈయన ప్రదర్శించి చూపించారు అక్కడ.
చూపిస్తే ఏమైంది, అవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్స్ అని చెప్పేసి సోమిరెడ్డి గారు ఫిర్యాదు చేస్తే అది అప్పుడు కేసు నమోదైంది కదా. ఈ ఫోర్జరీలో కూడా ఎటువంటి ఫోర్జరీలు అంటే ఫోర్జరీ మరియు అంతర్జాతీయ పత్రాల ఫ్యాబ్రికేషన్, ఇంటర్నేషనల్ డాక్యుమెంట్స్ ఫ్యాబ్రికేషను, విదేశీ బ్యాంక్ ప్రతులు, ఇమ్మిగ్రేషన్ ఎంట్రీల ప్రతులు ఫ్యాబ్రికేషన్, ఇమ్మిగ్రేషన్ ప్రతులు కూడా అది కూడా ఫ్యాబ్రికేట్ చేసినాయే, ఫేక్ పాస్పోర్ట్ వంటి అభియోగాలను కూడా కాకాని పైన కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఈ ఏదైతే ఈ ఇంటర్నేషనల్ డాక్యుమెంట్స్, ఫేక్ పాస్పోర్ట్స్, లేకపోతే ఆ ఫోర్జరీ కేసులు వీటన్నిటికి సంబంధించి గనక నిజమని తేలితే 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుందట ఆయనకి. 7 ఏళ్ళు జైలు శిక్ష పడితే ఏమవుతుందో తెలుసు కదా, ఇక దాదాపుగా రాజకీయాలకి రామ్ రామ్ పాడేయచ్చు అనమాట. అది పరిస్థితి. ఇది కాకుండా 2022లో ఆయన మంత్రి అయ్యారు. మంత్రి అయిన 2-3 రోజులకి ఏం జరిగిందో తెలుసా? ఈ ఇంటర్నేషనల్ డాక్యుమెంట్స్కి సంబంధించి ఈ ఫోర్జరీకి సంబంధించిన కేసు ఉంది కదా, ఆ కేసు కంటిన్యూషన్ ఇక్కడ ఆయన మినిస్టర్ అవగానే 2-3 రోజులకే కోర్టులో ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఫేక్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి ఆయన పైన కేసు ఉందో అవన్నీ కూడా దొంగిలించబడింది. సో ఎవరు దొంగతనం చేస్తారు అసలు? అసలు కోర్టులో డాక్యుమెంట్స్ ఎవరికి అవసరం? అలా ఆలోచించండి, ఎవరికి అవసరం? ఖచ్చితంగా ఆ కేసులో ఎవరెవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళకే కదా అవసరం, లేదా వేరే వాళ్ళకి ఇంకేం పని ఉంటుంది? అదే డబ్బు అయితే ప్రతి ఒక్కళ్ళు వాడుకుంటారు అనుకోవచ్చు, పోనీ ఇంక వేరేదో బంగారం ఇంకోటి అయితే ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు యూనివర్సల్గా. ఫేక్ డాక్యుమెంట్స్ వేరే వాడు ఎవడో బయట కొట్టేసుకుని ఏం చేసుకుంటాడు అయ్యి? పోనీ అవి పెట్టుకుని ఆయన బెదిరిస్తాడు, బెదిరిస్తే అది పెద్ద కేసు కదా ఎందుకంటే. సో పైగా అధికారంలో ఉంది ఎవరు? వాళ్ళే. మంత్రి అయింది ఎవరు? kakani govardhan reddy. అయ్యి ఎన్ని రోజులకు జరిగింది ఇది? 2-3 రోజులకి. సో ఇంక వీళ్ళని ఎవరి వైపు చూపిస్తే? పసి పిల్లవాడిని అడిగినా సరే ఆటోమేటిక్గా ఆయన వైపే చూపిస్తాయి. ఇది ఒకటి. సో నెక్స్ట్, సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ అక్రమ తవ్వకాలు. ఇదేంటి ఇది మళ్ళీ ఇక్కడ ట్విస్టు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎంపీ, అప్పట్లో వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆయన సంతకం ఫోర్జరీ చేసి గ్రావెల్ తవ్వకం చేసేసి ఆ దరఖాస్తు, గ్రావెల్ తవ్వకాల కోసం దరఖాస్తు చేస్తారు చూసారా, ఆ దరఖాస్తు చేస్తూ దాన్ని అడ్డం పెట్టుకొని అనుమతికి మించి తవ్వేయటం అని చెప్పేసి సిట్టు నిర్ధారించింది అండి. సిట్టు నిర్ధారించింది. ఇట్లాగే ఈ యొక్క అక్రమ తవ్వకాలు ఈ అంశాలన్నింటికీ కూడా kakani govardhan reddy ప్రమేయం మేరకే జరిగింది అని చెప్పేసి అయితే ఈ గ్రావెల్ తవ్వకాల విషయం. ఇది కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి చెప్తాను, అవ్వలేదు అప్పటికే. వెంకటాచలం మండలం కాకుటూరు నేషనల్ హైవే పక్కన సుమారుగా 14 ఎకరాల ప్రభుత్వ భూమి 60 కోట్ల రూపాయలు ఖరీదు చేసేదాన్ని కాకానికి సంబంధించిన అనుచరులో, బినామీలో ఇంకొకరు వాళ్ళు ఆ భూమిని కాజేశారు. అది ఎలా కాజేశారు తెలుసా? ఇవన్నీ ఎక్కడా జరగవు, ఇక్కడే జరిగినాయి బహుశా. ఒక తహసీల్దార్కి సంబంధించిన లాగిన్ ఐడిని కొట్టేసి వాటిని 2021లో ఈ విధంగా చేశారని చెప్పేసి ఆయన పైన ఆగస్టు 2021లో కేసు నమోదైందండి. ఏది ఆ హైవే పక్కన ప్రభుత్వ భూములను కొట్టేశారు, అది కూడా ఎంఆర్ఓ లాగిన్ దొంగిలించి ఆ లాగిన్ ఐడి ద్వారా ఈ భూములు కొట్టేశారు అనేది. ఇది ఒక కేసు. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. నెల్లూరు రూరల్లోని దళితులు, రిటైర్డ్ ఉద్యోగస్తుల భూములు అక్కడ కొట్టేశారని చెప్పేసి ఆయన పైన ఫిర్యాదులు ఉన్నాయి. ఇవి కాకుండా కొండలు, చెరువులు, మట్టి, గ్రావెల్ అక్రమంగా తవ్వేశారని చెప్పేసి ఇక్కడ వరకు అయింది కదా. ఇప్పుడు అక్రమ మద్యంకి సంబంధించి అయిపోయింది, ఫోర్జరీ డాక్యుమెంట్స్కి సంబంధించి అయిపోయింది, అక్రమ తవ్వకాలకు సంబంధించి అయిపోయింది. ఇంకొకటి ఉందండి, కక్షపూరిత వ్యవహారం. అదేంటి అంటే చాలా వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెట్టి కక్షపూరితంగా వ్యవహరించారని కాకుండా నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు ప్రాంతం బీసీ నేత అయినటువంటి వీరబోయిన గంగాధర్, ఈయన మత్స్యకార పాళానికి చెందిన భూములను లీజుకు తీసుకున్నాడంటండి. ఆ లీజుకు తీసుకుని ఆయన ఏం చేశాడంటే రొయ్యలు సాగు చేసుకుంటున్నాడు. ఈ మత్స్యకారులకు సంబంధించిందంటే ఆటోమేటిక్గా ఈ చేపలకో రొయ్యలకో వాటికో చెరువులు ఉంటాయి. అది లీజు చేసుకుంటే అవి ఏం చేశారంటే kakani govardhan reddy అటవీ భూములు అని చెప్పేసి వాటిని బలవంతంగా గట్లు గిట్లు మొత్తం పగలగొట్టించేశారంట. ఒకటే. రెండు, నెక్స్ట్ వెంకటాచలం మండలంలోని కుంకాల దశరథి నాగేంద్ర ప్రసాద్ అంట, ఆయన తీవ్రంగా వేధించారని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆయన స్థలంలో సెల్ టవర్తో పాటు ఏదైతే ఈ వేయింగ్ మెషిన్ ఉంటుంది కదా, కాటా, దాన్ని కూడా ధ్వంసం చేయించేశారని ఆరోపణలు. సో ఇప్పుడు మొత్తం మీద ఎన్ని కేసులు అయినా ఈయన పైన? ఏది ఈ క్వాడ్స్ కుంభకోణం 250 కోట్ల రూపాయలు విలువ చేసేది దోచేశారనేదే కాదు, అలాగే పేలుడు పదార్థాలు అక్రమంగా రవాణా చేశారని కాదు, గిరిజనుల పైన బెదిరింపు చర్యలకు పాల్పడ్డాడన్న కేసులు ఇప్పుడు అరెస్ట్ కాబడినాయి. కానీ ఆయన పైన ఉన్న కేసులు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా 2014వ సంవత్సరం నుంచి ఉన్నాయి. అక్రమ మద్యం ఉంది అందులో, ఫోర్జరీ కేసులు ఉన్నాయి, అక్రమ తవ్వకాలు ఉన్నాయి, గన్లుగా సంబంధించింది కావచ్చు, మట్టికి సంబంధించింది కావచ్చు, గ్రావెల్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, చాలా ఇన్ని రకాలుగా. మరలా కక్షపూరిత ధోరణితో కుట్రలు బన్ని అక్రమంగా అరెస్టులు చేపించాలి కావచ్చు, బెదిరింపు చర్యలకు కావచ్చు, అంతదాకెందుకు అసలు కోర్టులో డాక్యుమెంట్స్ కూడా దొంగతనం జరిగిందని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. సో ఇటువంటి నాయకుడిని పట్టుకొని నిన్న వైసీపీ నాయకులందరూ చేరి ఏం చెప్తున్నారంటే, అదిగో బ్రహ్మాండంగా అసలు బ్రహ్మాండమైన ప్రజానాయకుడిని అరెస్ట్ చేశారు, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేశారు అంటున్నారు. ఇదేనా ప్రజలకు అందుబాటులో ఉండే ఇదంటే? సో ఈ కేసులన్నీ కూడా నిరూపించుకోండి. ఆయన నిర్దోషి అని కనుక నిరూపించగలిగితే ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారు. నిజంగా ప్రజానాయకుడిగా kakani govardhan reddyని ప్రతి ఒక్కరు కీర్తిస్తారు. అలా కాకుండా ఇన్ని కేసులు పెట్టుకొని ఈయన నెంబర్ 1, ఈయన ప్రజానాయకుడు అని చెప్పేసి వాళ్ళు వచ్చి సర్టిఫికేట్ ఇస్తున్నారంటే పైగా ఇచ్చేవాళ్ళు ఎవరు? ఓ ప్రక్కన ఆడుదాం ఆంధ్రాలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మదనపల్లి ఫైల్స్ కావచ్చు, అలాగే అటవీ భూములకు సంబంధించి ఫామ్ హౌస్ నిర్మాణం కావచ్చు, వీటన్నిటి నేపథ్యం. మరో వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్, ఆయన మాజీ మంత్రే, ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. సో వీళ్ళందరూ వచ్చేసి నిన్న ప్రెస్ ముందు మాట్లాడారు. సరే, నిజంగా వీళ్ళు చెప్పినట్లుగా ఏదైతే ఆయన పైన అవినీతి ఆరోపణలు, ఈ ఆరోపణలు మాత్రమే, వాస్తవంగా ఆయనకి ఎటువంటి పాపం తెలియదు, ఆయన పుణ్యాత్ముడు అని కనుక నిరూపణ అయిందనుకోండి, బ్రహ్మాండంగా వైసీపీకే మైలేజ్ పెరుగుద్ది. నిజంగా నిన్న అనిల్ కుమార్ యాదవ్ అన్నాడు, ఇలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళు ఏమంటున్నారంటే నిజంగా ఇట్లాంటి పనులు చేయడం వల్ల మాకే మంచిది అంటున్నారు. సో మాకే మంచిది అంటే అవినీతిని బయట పెట్టాలన్నా బయట పెట్టారని అనుకుంటారా, లేకపోతే అక్రమంగా అరెస్ట్ చేశారని ప్రజలు అనుకుంటారంటారా? సో అది కోర్టు డిసైడ్ చేస్తుంది. సాక్ష్యాధారాలు ఈ కరెక్ట్ అని చెప్పేసి నమ్మితే అప్పుడు వీళ్ళు దోషులని ప్రూవ్ అవుతారు. లేదనుకోండి కోర్టే వీళ్ళకి చివాట్లు పెట్టింది, అప్పుడు వైసీపీ వాళ్ళకే మంచి బెనిఫిట్ ఉంటుంది, కూటమికి మైనస్ అవుతుంది. మరి చూద్దాం ఓవరాల్గా ఇప్పుడు ఏం జరిగింది అంటే, ఇప్పుడు ఆయన అక్రమాల చిట్టా కావచ్చు, అవినీతికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఆ పోజులకు సంబంధించిన ఆ కేసులన్నీ కూడా ఇప్పుడు కాదు 2014 నుంచే ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మీకు తెలియజేశాను కదా. మరి చూద్దాం ఏ కేసులు ఏమవుతాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ మంత్రి kakani govardhan reddy పైన ఉన్న కేసులు, ఆ అక్రమాల చిట్టా ఇప్పుడు ఏదైతే మీకు వివరించానో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.